ఐసీసీ ఉమెన్స్ ప్రపంచ కప్ సాధించి యావత్ భారతదేశాన్ని గర్వపడేలా చేశారు మన అమ్మాయిలు. భారత నారీ శక్తిని ప్రపంచానికి చాటి చెప్పారు. శతాబ్దాలుగా అణచివేతకు గురవుతూ వచ్చిన వనితలు ఇప్పుడు అన్ని రంగాల్లో రాణిస్తున్నారు. అంతరిక్షం నుండి ఆటల వరకు అన్నింటా సత్తా చాటుతున్నారు. అయితే కొన్నిసార్లు ఈ ఆ పాతకాలంలో మాదిరిగానే కొందరు అమ్మాయిలు ఇప్పటికీ వివక్షకు గురవుతున్నారు. అయితే ఈసారి కుల మతాల ఆధిక్యంతో World Cup twenty twenty five సెమీఫైనల్లో అద్భుతమైన సెంచరీతో టీమిండియా దశాబ్దాల కలను సాకారం చేసిన యువ క్రికెటర్ జెమీమా రోడ్రిగ్స్ ఇలాంటి పరిస్థితినే ఎదుర్కొన్నారు. ఆమె టీమిండియాను గెలిపించిన విషయాన్ని మరిచి మతం రంగు పులుముతున్నారు. ఇలా కొందరు సోషల్ మీడియాలో ఆమెపై విషం చిమ్ముతున్నారు. దీనిపై చాలా ప్రశ్నలు కూడా వినిపిస్తున్నాయి. దేశం కోసం ఆడటమే జెమీమా చేసిన తప్ప? జీవితంలో అనుకున్నది సాధించిన అమ్మాయిలకు ఆదర్శంగా నిలవడమే ఆమె తప్ప? మహిళలు వంటిల్లు దాటితే అద్భుతాలు చేయగలరని నిరూపించడమే ఆమె చేసిన తప్ప? క్రికెట్ ఆడటం తప్ప? ఏం తప్పు చేసింది జెమీమా అంటూ పలువురు ప్రశ్నిస్తున్నారు. అద్భుతమైన ఇన్నింగ్స్ ఆడిన సమయంలో భావోద్వేగంతో తాను నమ్మిన దైవం జీసస్ పేరు ఎత్తడం వివాదాస్పదమయ్యింది. కాదు కాదు, కొందరు వివాదం చేశారు. జట్టు కష్ట సమయంలో ఉండగా బ్యాటింగుకు దిగి అసాధ్యమనుకున్న టార్గెట్ను ఛేదించడం, ఈ సమయంలో సాధించిన సెంచరీ చేయడం, చివరి వరకు అజేయంగా నిలిచి జట్టును విజయ తీరాలకు చేర్చడం వంటి పాజిటివ్ విషయాలన్నీ మరిచిపోయారు. కేవలం ఆమె తన ఇష్టదైవం పేరెత్తడాన్ని పట్టుకొని వివాదం చేశారు. సోషల్ మీడియాలో మన అమ్మాయి గురించి మన వాళ్లే చేస్తున్న విమర్శలు, ట్రోల్స్ దారుణంగా ఉంటున్నాయి. ఇలాంటి చేష్టలతో ప్రపంచానికి ఏం సందేశం ఇవ్వాలనుకుంటున్నారో అర్థం కావడం లేదు. ప్రపంచ కప్ సెమీఫైనల్లో నూట ఇరవై ఏడు పరుగులతో నాటౌట్గా నిలిచింది జెమీమా. ఇది ఏ అల్లాటప్పా టీం పైనో కాదు, ఆస్ట్రేలియాపై. టీమిండియాపై భారీ లక్ష్యాన్ని ఛేదించి ఫైనల్కు చేరిందంటే అందులో జెమీమాదే కీలక పాత్ర. ఆమె ఈ సూపర్ ఇన్నింగ్స్ ఆడకపోయి ఉంటే భారతీయుల ఉమెన్స్ వరల్డ్ కప్ కల ఇంకా కలగానే మిగిలేది అనడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. అలాంటిది ఆమెపై సోషల్ మీడియాలో కొందరు విషం చిమ్ముతుండటం దారుణం. జెమీమా వద్దు, ఆమె ద్వారా వచ్చిన విజయం కావాలా? Jemimah Rodrigues పై కుల మతాల ముద్ర వేసి ఏదో తప్పు చేసినట్లు చూపించే ప్రయత్నం జరుగుతోంది. భిన్నత్వంలో ఏకత్వాన్ని బోధించే మన భారతీయ సంస్కృతి విషబీజాలు నాటే ప్రయత్నాలు చేస్తున్నారు. కుల మతాల రంగును క్రీడలకు రుద్దే ప్రయత్నం జరుగుతోంది. జెమీమా మత మార్పిడిని ప్రోత్సహించేలా వ్యవహరించారంటూ ప్రచారం చేస్తున్నారు. ఆమెక్కడా ఇతర మతాలను అగౌరవపరిచిన సందర్భాలు లేవు. కానీ తన మతంపై ఇష్టాన్ని ప్రదర్శిస్తారు. ఇదే ఇప్పుడు ఆమె పాలిట శాపంగా మారింది. అద్భుతమైన క్రికెటర్గా ప్రశంసలు పొందాల్సింది మత ఛాంద సవాదిగా చెడ్డ పేరు మూటగట్టుకోవాల్సి వస్తోంది. కొందరు జెమీమా వద్దు, కానీ ఆమె ద్వారా సాధించిన విజయం మాత్రం కావాలనుకుంటున్నారు. టీమిండియా వరల్డ్ కప్ గెలిచింది, ఆహా ఓహో అని పొగుడుతున్నారు. కానీ ఈ విజయంలో జెమీమా పాత్ర మరువలేనిదని మరుస్తున్నారు. ఏ తప్పు చేయకున్నా నిందలు మోయాల్సి వస్తోంది జెమీమా.
జెమీమా తన ఇష్టదైవం జీసస్ పేరెత్తడం తప్పైతే, ఇదే క్రికెట్లో చాలా మంది ప్లేయర్లు మత విశ్వాసాలను ప్రదర్శిస్తుంటారు. వాళ్ళు చేసిందేంటి? పాకిస్తాన్, బంగ్లాదేశ్ క్రికెటర్లు కొన్నిసార్లు మైదానంలో నమాజ్ పాడటం, మాట్లాడే ప్రతిసారి అల్లా పేరెత్తటం చేస్తుంటారు. ఆ అల్లా దయ వల్లే తమకు విజయం దక్కిందని చెబుతుంటారు. మన క్రికెటర్లు కూడా అప్పుడప్పుడు తమ మత విశ్వాసాలను ప్రదర్శిస్తుంటారు. సౌత్ ఆఫ్రికాకు చెందిన భారత సంతతి క్రికెటర్ కేశవ్ మహారాజ్ అయితే బంతి వేసే ప్రతిసారి దేవుడికి దండం పెట్టుకుంటాడు. వీళ్ళంతా చేసింది తప్పు కాకుంటే జెమీమా చేసింది కూడా తప్పు కాదు. ఇక దేవుళ్లను అసలు నమ్మని శాస్త్ర సాంకేతిక రంగాల్లోనూ మత విశ్వాసాలు ప్రదర్శిస్తుంటారు. ఇస్రో ప్రతి ప్రయోగానికి ముందు తిరుమల వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు తీసుకుంటుంది. చివరకు అమెరికన్స్ స్పేస్ ఏజెన్సీ నాసా ప్రయోగాల కోసం అత్యధిక కాలం అంతరిక్షంలో ఉన్న ఆస్ట్రోనాట్ సునీత విలియమ్స్ తాను వినాయకుడిని నమ్ముతానని బహిరంగంగానే చెప్పారు. అంతేకాదు, తనతో పాటు అంతరిక్షంలోకి వినాయకుడి విగ్రహాన్ని తీసుకెళ్లినట్లు, తన అంతరిక్షయానం విజయవంతంగా పూర్తవడానికి ఆయన దయే కారణమని చెప్పారు. ఇలా అత్యాధునిక టెక్నాలజీని మాత్రమే నమ్మేవాళ్లు కూడా తమ ఇష్టదైవాన్ని తలుచుకుంటారు. అలాంటిది జెమీమా రోడ్రిగ్స్ జీసస్ అని తలుచుకుంటే తప్పేంటి?